హాయ్ అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు సండే, ఇంకా అందరికీ హ్యాపీ సండే అనమాట. నేనైతే 6కి లెగిసిపోయి పనులన్నీ చేసుకున్నాను. బయట పనులు చేసుకొని ఇంకా పిల్లల్ని లేపాను అనమాట. ఇంకా వాళ్ళైతే బ్రష్ చేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా ఇవన్నీ దుప్పట్లు అయితే చేసి ఇంకా క్యాజువల్గా తెలిసిందే కదా, ఇంకా ఫోల్డ్ చేసుకుని క్లీన్ చేసుకుంటాను. సో ఇంకా ఈరోజు సండే ఏంటి స్పెషల్స్ అనేది ఇంకా నాకు కూడా తెలీదు. సో ఇంకా కంటిన్యూ అవుతుంది సండే వ్లాగ్ అయితే, చూస్తూ ఉండండి. ఇంకా రెడీ అయ్యి ఇంకా ప్రేయర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా వచ్చాక వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు షేర్ చేస్తాను. తప్పకుండా అయితే వీడియో చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ కొట్టండి, నచ్చితే కామెంట్ కూడా చేసేయండి. మరి ఇంకా ఈరోజు స్పెషల్స్ ఏంటి ఏమీ లేదు ప్రస్తుతానికి అయితే. ఇంకా పిల్లలు అయితే చెప్పాను కదా, బ్రష్ చేసేసి ఇంకా స్నానం చేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా టిఫిన్ తిని ఇంకా చర్చికి వెళ్ళొచ్చి నాకైతే వీడియో స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు నేను టీ అయితే పెట్టుకుని తాగేసాము, బట్టలు కూడా ఉతికేసాను అనమాట. అంటే నేను నా ఫుల్ వర్షం అనమాట. సాటర్డే అసలు ఫుల్ కొట్టేసింది మధ్యాహ్నం వరకు అయితే, అసలు గ్యాప్ అంటే లేదనమాట వర్షం అయితే. సో సాటర్డే ఈరోజు సండే కాబట్టి ఇంకా సండే ఎండ బాగా వేస్తుంది, చక్కగా ఉందనమాట. నిన్నటి బట్టలు కూడా పైన ఆరేసాను ఆల్రెడీ, ఇప్పుడు ఉతికాను అనమాట. ఇప్పుడు ఉతికిని కంఫర్ట్లో పెట్టాను. ఇంకా అంతా రెడీ అయిపోయి వెళ్ళే 5 minutes లోపు అయితే అవి కూడా ఆరేసి ఇంక వెళ్తానమాట. ఎందుకంటే ఎప్పుడు వర్షం వస్తుందో ఏంటో తెలియట్లేదు. బట్టలు ఆడితే ఎండలకు వేస్తుంది కదా, బట్టలు ఆడితే బాగుంటుంది. సో ఇంక వెళ్ళేటప్పుడైతే ఆ పిండి పైన ఆరేసి ఇంకా స్టార్ట్ అవుతాం అనమాట. ఇంకా సండే వ్లాగ్ ఎట్లా ఉంటుంది ఏంటనేది మీకు షేర్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. సో ఇక్కడైతే చూడండి బ్రష్ చేస్తున్నాడు, చూసాడా ఏదే పిల్లడు, అదిగో గంటల గంటల అక్కడే ఉంటాడండి. అస్సలు అబ్బా అస్సలు చెప్పిన మాట అస్సలు వినడు అనమాట. అదే అదే అసలు గంటల గంటలు అక్కడే ఉంటాడు. ఇప్పుడు నేను కర్ర పట్టుకుంటే కానీ ఇంకా కొంచెం తొందరగా తోముతాడు అనమాట. నేను ఇక్కడ వచ్చేసి పాలు పిల్లలకు పొయ్యి మీద పెట్టాను, కాగుతున్నాయి. ఇక్కడేమో ఎగ్ అయితే బాయిల్ అవుతుంది. పిల్లలకైతే ఆల్రెడీ టీ పెట్టుకుని తాగేసాము. ఇంక ఇవన్నీ తోమని అనమాట, ఇవన్నీ తోమని సర్దుకోవాలి. ఇవన్నీ ఎంగిలివి. సో ఇవన్నీ బయట వేసేస్తాను తర్వాత అయితే. ప్రస్తుతానికి ఇంక ఇల్లు తుడిచేసి ఇంకా స్నానాలు చేసి రెడీ అయ్యి ఇంకా స్టార్ట్ అవుతాము. స్టార్ట్ అయ్యే ముందు అయితే మీకు తప్పకుండా షేర్ చేస్తాను. వీడియో మాత్రం చివరి వరకు చూసేయండి.
వచ్చేసి ఇంకా ప్రేయర్కి అయితే ఇంకా అయిపోయిందనమాట. ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాము చర్చి నుంచి అయితే. సో ఇక్కడ కొంచెం రష్గా ఉందనమాట. ఇంకా వాయిస్ ఇస్తున్నాను, మీకు వినిపిస్తుంది. ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇంకా కాఫీ సమోసా ఇక్కడ ప్రొవైడ్ చేశారు కొంతమంది అయితే. సో ఇంకా మా హస్బెండ్ టీ తాగుతున్నారు అనమాట.
బ్యాగ్ తీసుకురానా?
ఇంకా నేను కూడా ఫొటోస్ దిగేసి ఇంకా టీ తాగుతాకైతే వెళ్ళి ఇంకా టీ తాగి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము.
తీసుకురా.
సో ఇంక ఈ రోజు నుంచి ఏం చేస్తున్నాను అనేది మీకు అయితే షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో కుదిరితే అనమాట. మ్యాక్సిమం నాకు headache ఉంది, మ్యాక్సిమం చూడండి.
అంటే నిన్న సండే కదా, ఇంకా వీడియో తీస్తాను అంటే బయటకు వెళ్తున్నాము లేకపోతే వంట ఏం చేస్తున్నాను అనేది సండే ఇంకా చెప్పాను కదా. సో అదైతే కుదరలేదండి, ఎందుకంటే ఇంకా మధ్యలో కూడా కెమెరా అనేది ఆన్ అవ్వలేదు, ఎందుకంటే స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల ఇంకా అప్పటికప్పుడు సడన్గా ఆగిపోవడం వల్ల అయితే నేను ఇంకా వీడియో తీయలేకపోయాను. అండ్ ఈవినింగ్ నుంచి అయితే నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు, ఎందుకంటే తలంతా పట్టేసి ఒకటే జలుబు అనమాట. కొంచెం రిలీఫ్ వచ్చింది. మళ్ళీ ఈరోజు మండే అనమాట. ఈ వీడియో వచ్చేసి మండే తీసిన వీడియో. నేను నా సండే చెప్పాను ఆల్రెడీ, అదే సండే పొద్దున్నే ఇలా చెప్పాను కదా, ఫుల్ వీడియో ఉంటుంది చూడండి. సో ఏం చేస్తున్నాం ఏంటనేది ఇలా చెప్పాను కదా. సో నాకు కెమెరా ఆగిపోవడం వల్ల అయితే తీయడం కుదరలేదు వీడియో అయితే. సో అందుకనేసి నెక్స్ట్ డే మండే తీసిన వీడియో ఇప్పుడు చేస్తున్నది మండే తీసిన వీడియో అండి. మీరు తీస్తా అన్నారు తీయలేదు అని అంటారని చెప్పేసి ఇంకా నేను ఇంకా చెప్తున్నాను అనమాట. ఇంక అందుకనేసి అస్సలు ఒంట్లో బాగాలేదండి, ముక్కంతా పట్టేసి జలుబు చేసింది, అందులో తలనొప్పి బాగా ఉందనమాట. ఇంకా అలా పడుకున్నా సరే తుమ్ములు విపరీతంగా అయితే వచ్చేస్తున్నాయి, జలుబు చేసి ఇంకా మాట్లాడలేను, తలనొప్పిగా ఉంది అని వీడియో తీయలేను అనేసి ఇంకా వంట చేశాను. అంటే నాన్ వెజ్ సండే నాన్ వెజ్ ఉంటుంది కదా, సండే నాన్ వెజ్ అది ఇంకా అంత ఈ ఓపిక లేదు అనేసి మజ్జిగ చారు చేశాను అనమాట. అంటే పెరుగుతో చారు చేస్తారు కదా, సో అదే చేశాను. రైస్ వండేసి ఇంక అప్పటికప్పుడు మజ్జిగ చారు చేశాను సండే. ఇంకా మీకు వీడియో తీద్దామన్నది కూడా ఇది లేదనమాట, కెమెరా ఆగిపోయింది. అందులో ఈవినింగ్ నుంచి అయితే సండే ఈవినింగ్ నుంచి అయితే సో తలనొప్పి ఇదనమాట. అందుకనేసి సండే మధ్యాహ్నం నుంచి అయితే వీడియో రాలేదు. చర్చికి వెళ్ళొచ్చాము, చర్చికి వెళ్ళొచ్చినాకైతే ఇంకా కెమెరా ఆగిపోయింది. సో ఇంకా వీడియో కూడా తీయలేకపోయాను అనమాట. ఇంకా మజ్జిగ చారు చేస్తాను. సో ఇదనమాట. ఇంకా చెప్పుదామనేసి వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా తలనొప్పి ఇప్పుడు వరకు ఇంకా తగ్గలేదండి, విపరీతమైన తలనొప్పి. ఇంకా అందుకనేసి ఇంకా లేగలేకపోయాను, అందుకే వీడియో అయితే పెట్టలేదు. సో మీకు సండే అనుకోవచ్చు, ఫుల్ వీడియో చూడండి, వంట ఏం చేస్తున్నాను, అలాగే ఈవినింగ్ వరకు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూడండి అనేసి చెప్తూ ఉంటాను కదా. ఇంకా సండే మార్నింగే మీకు చెప్పాను ఎలా అని. సో మళ్ళీ పెట్టలేదు అనుకుంటారనేసి మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇంకా మండే మీకు కొంచెం చిన్న ప్రాబ్లం ఉంది కదా అనేసి ఇంకా చెప్పుదాంలే రేపన్నా కొంచెం తగ్గితే అనేసి ఇంక ఇప్పుడు వీడియో తీస్తున్నాను అనమాట. ప్లీజ్ అండి, ఇంకా ఏమనుకోవద్దు. సో వీడియో కూడా తీయలేదు, కెమెరా కూడా పనిచేయలేదనమాట. సండే చర్చికి వెళ్ళొచ్చాము, ఇంక అందుకే ఇంకా కెమెరా ఆగిపోయింది, ఇంకా వంట కూడా ఏం తీయలేదనమాట. ఇంక ఇదండి విషయం వచ్చేసి. అందుకనేసి సండే వ్లాగ్ అదే Sunday morning video and Monday ఇప్పుడు తీస్తున్నది యాడ్ చేసి ఒక వీడియో అయితే పెడుతున్నాను, చూడండి.